Hi hello welcome to Tanvi media. ఇటీవల మనం చూస్తూనే ఉన్నాం హెచ్సియు భూముల కోసం ఈ చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ అయినాయి. ఇంకొకటి ఏంటి అంటే సుప్రీంకోర్టు హైకోర్టు కూడా స్టే విధించడం జరిగింది. సో ఇదంతా పక్కన పెడితే revanth reddy గారికి ఎట్లా భూములు దొంగతనం చేసుకో ఎట్లా దొంగగా తీసుకోవాలో అర్థం కాక మళ్ళీ ఒక దొంగదారి తీసిండు. అది ఏంటి అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద టార్గెట్ చేసిండు. లక్ష ఫాలోవర్స్ ఉన్న ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ని టార్ టార్గెట్ పెట్టుకొని ఒక్కొక్కరికి చేసిన ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి ఫేక్ వీడియో ఫేక్ వీడియోస్ చేయించడం జరిగింది. ఆ ఫేక్ వీడియోస్ చేసిన దాంట్లో ఈ సుష్మా భూపతి అనే ఒక ఆమె. సో మనందరికీ తెలుసు, ఈ రీసెంట్గా తను చాలా మంచి ట్రెండింగ్ మంచి మంచి వీడియోస్ చేసుకుంటా అందరికీ అమ్మ గుర్తుండిపోయింది ఆమె ఒక డాన్సర్గా. సో తను ఒక టీచర్గా కూడా తను అందరికీ తెలుసు. సో ఈ సుష్మా భూపతి అనే ఆమెకి మినిమం నాలెడ్జ్ కూడా లేదంటారా? అంత టీచింగ్ చేసి అంతమంది పిల్లలకి టీచ్ చేసుకుంటూ ఆమె తెలివి ఆమెకి ఎక్కడికి పోయిందంటారు? ఇట్లాంటి లక్ష రూపాయలు ఇస్తే బుద్ధి గడ్డి తినిపోతుంది అంటారా? పైసల కోసం ఏమన్నా చేస్తారా? పైసల కోసం ఏమన్నా అమ్ముకుంటారా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అవే క్వశ్చన్స్, తన కింద కామెంట్స్ కూడా అవే వస్తున్నాయి. ఇది నేనన్న మాటలుగా తన కింద వచ్చే కామెంట్స్ అవి ఎట్లా బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి అంటే, ఆ మూగ జీవులు మీకేం పాపం చేసినాయి, మీ లక్ష రూపాయలకి ఆ మూ మూగ జీవులు చంపేస్తారా, అలాంటి ఇలాంటి ఎన్నెన్నో కామెంట్స్ వచ్చినాయి. సో తనకి తెలిసి కూడా వీడియో చేసింది. వీడియో చేసిన తర్వాత అందరు కామెంట్స్ చదివి తను ఏం చెప్పిందంటే, నాకు అసలు పాలిటిక్స్ అంటే తెలియదు, అసలు నాకు ఏం తెలియదు, నాకు కాల్ చేసి నేను లక్ష రూపాయలు ఇస్తా అంటే నాకు వీడియో చేయమంటే నేను వీడియో చేసిన, అంటే లక్ష రూపాయలు కదా రెండు లక్షలు ఇస్తా అంటే ఇంకేమైనా చేస్తుందా ఆమె? లక్ష రూపాయలకే ఆమె మొత్తం ఇట్లా పెట్టుకుందంటే ఇక రెండు లక్షలు ఇస్తా అంటే ఏం చేస్తుందో కూడా తెలియదు. అసలు అక్కడ అడవే లేదు, అసలు అలాంటి ప్లేట్స్ లేదని చెప్తుందేమో నాకు తెలిసి. మరి ఇలాంటి మొక్కతే కాదు, చాలామంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, అది మనందరికీ తెలుసు, వీడియోస్ చూస్తూనే ఉన్నాం. అసలు ఈ revanth reddy ఇంత దారుణానికి ఎందుకు ఒడిగడుతున్నా కూడా ఎవరికి అర్థమైతలేదు. ఆల్రెడీ అది తప్పు అని ఆయనకు తెలుసు, ఆ కోర్టు కూడా స్టే విధించిందని కూడా తెలుసు, అయినా కానీ మళ్ళీ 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 తప్పులు ఎందుకు చేస్తుండ ఆయన? అంటే ఆ నాలుగు వందల ఎకరాల కోసం తనని ఎందుకు ఇట్లా గలీజ్ చేసుకుంటుండో revanth reddy? కనీసం తనకైనా ఉండాలి, అంటే ఒక మంచి పదవిలో తను ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం చేయాలని చూడాలి, కానీ ప్రజలకు అన్యాయం చేయాలని మాత్రం చూడొద్దు. అసలు ఆ జ మూగ జంతువులు ఏం చేసినాయి ఆయనకు? అసలు ఆ పాపం ఊరికేనే పోతుందా? ఏడికి పోదు, ఖచ్చితంగా తెలుస్తుంది ఆయనకి, కానీ అర్థమైతే పైసలు ఉన్నాయి కదా, పైసలు కళ్ళకు కనిపిస్తున్నాయి ఆయనకు అంతే, అంతకుమించి ఇక్కడ ఏమీ కూడా లేదు నాకు తెలిసి. సో ఈ సుష్మా భూపతి కోసం మనం మాట్లాడుకున్నట్లయితే తను ప్రతి ఒక్క ప్రమోషన్స్ చూసినా కానీ అన్ని ఫేక్. తను అన్ని డబ్బు కాష్టపడి ఎన్నో ప్రమోషన్లు చేస్తుంది. సరే తను తన లైఫ్ స్టైల్ తను వేరే, తను ఏమైనా ప్రమోషన్స్ చేసుకొని ఏమన్నా చేసుకొని అది సెకండరీ. బట్ ఇక్కడ ప్రజలకి అందరికీ అన్యాయం జరుగుతుందని తెలిసి కూడా తను ఎందుకు వీడియోలు చేస్తుంది అసలు? సో ఇదంతా పక్కన పెడదాం. సరే లక్ష రూపాయలు ఇస్తే వీడియోలు చేసింది, అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది, అంత తర్వాత అయిపోయింది. మళ్ళీ తను ఒక వాయిస్ మెసేజ్ పెట్టింది అనమాట, సారీ నా వల్ల ఏమైనా తప్పు జరుగుంటే సారీ, నాకు తెలియదు, తెలియక నేను వీడియోలు చేసిన, సో అందరూ నన్ను క్షమించండి అంటే తెలిసి చేసిన తప్పులు కూడా మళ్ళీ సారీలు చెప్పుకోవడం ఇదొకటి. అదే ఇప్పుడు ఎవరు కూడా తన ఫాలోవర్స్ రియాక్ట్ అవ్వకపోతే తను సారీ చెప్పదు కదా. అలాంటి వీడియోలు ఇంకా చాలా చేస్తూనే ఉంటుంది, మనల్ని మోసం చేస్తూనే ఉంటుంది, మన కళ్ళు కళ్ళు కప్పి ఎన్నో అన్యాయాలకి దారితీస్తూనే ఉంటారు వీళ్ళు మాత్రం. సో ఇది ఒకటి పక్కన పెడితే ఇంకొకటి వీళ్ళు మనందరికీ తెలుసు, వీళ్ళు యూట్యూబ్ ఛానల్ ఉంది, వీళ్ళకి ఒక ఇన్స్టా కూడా, వీళ్ళు ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్. సో వాళ్ళకేంటి అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్స్ ఇల్లు ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అంటే చాలామందికి ఇల్లులు వచ్చినాయి కదా, అట్లానే వీళ్ళకి కూడా దాంట్లో వీళ్ళు ఒకరు అనమాట. సో ఈ డబల్ బెడ్రూమ్స్ ఇల్లుని ఒకటి పెట్టుకొని revanth reddy వాళ్ళు ఏం చేసిరంటే, మీకు మేము డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినాం కదా, మీరు సపోర్టెడ్గా మాకు మాట్లాడకపోతే, మాకు వీడియోలు చెయ్యకపోతే మీకు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇల్లుని మేము గుంజేసుకుంటాం. అంటే మీకు సపోర్టెడ్గా ఉండకపోతే వాళ్ళు బతుకుని మొత్తం ఏమైనా వేసేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళు ఇంకా వాళ్ళ లైఫ్ స్టైల్ మీకు అనవసరం, వాళ్ళ జీవితం మొత్తం మీ చేతిలో ఉంది. మీరు ఎట్లా ఆడమంటే అట్లా ఆడాలి, ఎట్లా వాడమంటే పాడాలి, అంతేనా revanth reddy గారు? అంటే మీరు దీని ప్రకారం మిమ్మల్ని ఎట్లా ఆలోచించుకోవాలి? మిమ్మల్ని మేము ఎన్నుకున్నది మాకంటూ ఒక న్యాయం చేస్తారని చెప్పేసి ఎన్నుకున్నాం, కానీ మీ వల్ల మాకు ఇంత అన్యాయం జరుగుతుంది అనుకుంటే మాత్రం ఎవ్వరు కూడా అసలు మిమ్మల్ని ఇక్కడ ఆ మంచి సీట్లో మిమ్మల్ని కూర్చోబెట్టకపోతుండేనేమో. మరి అసలు గత ప్రభుత్వం ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ఇళ్ళన్నీ అంటే ఇవన్నీ వాళ్ళు తెలుసుకోనికి ఎంత అసలు ఇవన్నీ తెలుసుకోనికి ఎంతగానం చేసిరో కూడా మనకు అర్థమవుతలేదు మరి నాకు తెలిసి. మరి ఇంకా ఇదే ఇక్కడితోటి ఆగిపోతుందా, ఇంకా ముందు ముందు ఏం చేయాలనుకుంటున్నారో revanth reddy అనేది అసలు ఎవరికీ అర్థమవుతలేదు ఇక్కడ. సో ఇప్పటికైనా revanth reddy గారికి మేము చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఎన్ని చెట్లయితే కొట్టేశారో ఆ చెట్ల ప్లేస్లో మళ్ళీ ఒక కొత్త మొక్కలను నాటి ఆయన చేసిన తప్పును ఒప్పుకొని స్టూడెంట్స్కి క్షమాపణలు కోరుకొని ఇంకా ఇక ముందట ఇలాంటి ఏది కూడా చెయ్యను అని చెప్పేసి చెప్పి ఆ భూమి మీద ఉన్న కన్ను తీసేసి ఇప్పటి నుంచైనా సరే ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం. సో నువ్వు ఒక మంచి, మేము ఎన్నుకున్నాం కాబట్టి మేము ఖచ్చితంగా అడిగే రైట్స్ మాకు ఉన్నాయి, మేము కన్ఫామ్గా అడుగుతాం. తప్పు జరిగిందంటే మేమే కాదు, మా అలాంటి పది గొంతులు కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే ప్రతి ఒక్కరికి నువ్వు ఆన్సర్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే మేము మేము ఓటేస్తే నువ్వు గెలిచినావు కాబట్టి. సో ఇప్పటికైనా సరే మంచి వేలో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో thank you, చూస్తూనే ఉండండి మీ tanvi media.